అందరికీ నమస్కారం.
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటుపోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
నేను పెదపెంకి గ్రామ అభివృద్ధి కోసం సర్పంచ్గా పోటీ చేయాలని నిర్ణయించుకొని ఈ నిర్ణయాన్ని వీడియో మూలంగా మన గ్రామ ప్రజలందరికీ తెలియచేశాను.
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటుపోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
నా ఈ యొక్క సర్పంచ్ అభ్యర్థిత్వాన్ని సమర్థించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదములు.
కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటుపోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
ఈ వీడియో చూసిన అందరూ కూడా చాలా చాలా మాటలు చాలా చాలా రకాలుగా అనుకున్నారు. నేను విన్నాను, చాలామంది కూడా నాకు చెప్పారు. ఏమన్నారంటే, మీ దగ్గర డబ్బు ఉందా పంచగలరా, మందు ఉందా పంచగలరా అని ఉన్నారు. అలాగే నేను ఒకటే నిర్ణయించుకొని వచ్చాను, మన గ్రామ అభివృద్ధి చేయాలి, ఎవరు వచ్చినా రాకపోయినా సరే నేను ఒక్కడినైనా సరే కష్టపడతానని. ఇంకొకటి చెప్తున్నాను, పది మంది ఒక గ్రామంలో ఉంటే అందులో ఒకరు మన గురించి మంచిగా అనుకుంటారు, మిగతా తొమ్మిది మంది నవ్వులుగా ఎగతాళి చేస్తూ ఉంటారు.
ఆకాశంలో అలలాగా పోయే ఆ పక్షులనే చూడు, అనుకున్న గమ్యమెంతున్న గాని అవి ఆపవు తమ పరుగు.
ఆ విషయం కూడా నాకు తెలుసు.
నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి లక్ష్యంతో బతుకుతుంది, అది పట్టే వరకు గురి పెట్టునురా తమ శక్తి పెట్టుబడిని.
ఒకటి చెప్తున్నాను వినండి, ఓ తల్లిదండ్రులు మీకే చెప్తున్నాను, ఓ చదువుకున్న యువత మీకే చెప్తున్నాను, ఈ రాజకీయ నాయకులు తన యొక్క పదవి ఆశతో ఒక మందు సీసా ఒక నోటు ఇచ్చి మీ యొక్క జీవితాన్ని మీ పిల్లల భవిష్యత్తును తాకట్టు పెట్టించుకుంటున్నారు.
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటుపోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
జాగ్రత్తగా ఆలోచించండి, మీకే చెప్తున్నాను. సాధారణంగా ఒక వ్యాపారం చేస్తే డబ్బులు సంపాదించవచ్చు, ఉద్యోగం చేస్తే డబ్బులు సంపాదించవచ్చు, వ్యవసాయం చేస్తే డబ్బులు సంపాదించవచ్చు. కానీ సేవ అనే పేరుతో ప్రజల్ని మోసం చేస్తున్న రాజకీయ నాయకులకి వేల లక్షల కోట్లు ఎలా సంపాదించగలుగుతున్నారు?
ఎంత చేసినా ఎదగలేదని దిగులు చెందబోకు, ఆ లోపమేడుందో మనసు దీపాన్ని పెట్టి నువ్వు వెతుకు.
అది ఎవరి సొమ్ము? మన సొమ్ము కాదా? ఇది కూడా ఆలోచించవలసిన విషయం. ప్రతి ఒక్క యువత కూడా ఆలోచించాలి.
అతుకులమయమని ఎక్కిరించకు బతుకు పుస్తకాన్ని, అది చితిలో కూడా బోధించునురా ఏదో అర్థాన్ని.
మన దేశంలో ప్రజలందరూ కూడా వాళ్ళు వస్తే మారుతుంది, వీళ్ళు వస్తే మారుతుంది అనుకుంటారు. కానీ ఎవరు వచ్చినా మారదు. ముందు మనం మారాలి.
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటుపోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
మనం మారితేనే మన దేశం మారుతుంది, మన పిల్లలు మారుతారు, మన పిల్లల భవిష్యత్తు మారుతుంది. అది తెలుసుకోండి. ఓటు వేసేవాడు కింద కూర్చుంటాడు, వేయించుకున్నవాడు పైన కూర్చుంటాడు. ఇదెక్కడ న్యాయం? ఇదేమి ప్రజాస్వామ్యం? ఆఖరిగా అందరికీ ఒక మాట చెప్తున్నాను, ఓటు ఇచ్చిన ఎవరికి కూడా ఓటు వేయొద్దు. మీకోసం పనిచేస్తాము, మీ గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తామనే వారిని నమ్మండి. దయచేసి చెప్తున్నాను, మన పెదపెంకి గ్రామాన్ని నోటు లేని రాజకీయ దిశగా చూడాలనుకుంటున్నాను.
పడిపోయిన చోటే పైకెదగడమెట్లను పదును పెట్టు మొదలు, పది మందిలోన నీ ప్రతిభను చూపగ కదులు ఏలు పట్టి.
ఇంతే, ఇదే నా ఆశయం.
ఊరి కోసం పనిచేసే దమ్ముంటేనే రింగులోకి దిగండి. మాకు కావాల్సింది సర్పంచ్ కాదు, కమిట్మెంట్ ఉన్న లీడర్. వాళ్లే కాదు, మీరు కూడా ఈసారి కులం చూసే ఓట్లేస్తారా? ఎప్పటిలాగే డబ్బు మందుకు లొంగిపోతారా? ఇప్పుడైనా ఊరి కోసం ఓటేద్దాం. ఊరు బాగుంటేనే మన
సమర్థిస్తున్నారా? సతీష్ వెంట నడడానికి మెయిన్ కారణాలు ఏంటో ఈ గ్రామ ప్రజలకి తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేనైతే సతీష్ సర్పంచ్ అభ్యర్థిత్వాన్ని నేనైతే సంపూర్ణంగా నా యొక్క మద్దతు ప్రకటిస్తున్నానండి. అదేవిధంగా నాకు చేతనైనంత వరకు నా నా నేను సహాయం చేయడానికి కూడా నేను సిద్ధపడి ఉన్నానండి సతీష్ కోసం, మన ఊరి కోసం. అదేవిధంగా నేను సతీష్ని అడిగానండి, సతీషు మన వెనకాతల ఎవరూ లేరు, నువ్వు ఒక్కడవే ఉన్నావు, ఏంటిదని అంటే నా ఒక్క నా ఆశయాలకు అనుగుణంగా నా నా యొక్క ఆశయాలు సాధించే వరకు నాలాంటి వాడు ఒక్కడున్నా ఆ ఒక్క ఓటే నాకు చాలు, కానీ నేను ఒక్క ఓటు పడినా సరే నేను ఎట్టి పరిస్థితుల్లో గ్రామ అభివృద్ధి కోసం పోరాడుతాను అన్నాడండి. ఏంటి నీకు ఇప్పుడు ఎందుకు నువ్వు ఇలా డిసైడ్ అయ్యావు నేను అడిగితే చెప్పాడండి, బీహార్లో ఒక ముసలాయన గయాలో వాళ్ళ ఊరు రోడ్డు కోసం అరవై సంవత్సరాల పాటు అరవై సంవత్సరాల వయసులో ఒక పది సంవత్సరాల పాటు తవ్వి ఆ ఊరు కొండను దొలిచి ఒక రోడ్డు తయారు చేశాడు. ఆయనే నాకు స్ఫూర్తి. ఒక ముసలాయన చేసేది, ఒక వృద్ధ వయసుడు చేసేది నేను చేయలేనని తపన నాలో కలిగింది. ఆయన ఆ రోజు చేసేటప్పుడు అందరూ కూడా నవ్వారు, ఎగతాళి చేశారు, వీడు పిచ్చోడ్రా, ఎందుకురా రోడ్డు తవ్వుతున్నాడని. ఈ రోజు నన్ను చూసి అలాగే చాలామంది నవ్వుతారని నాకు తెలుసు. అయినప్పటికీ నేను ఎటువంటిది కూడా మొగమాట పడను, సిగ్గుపడను. నా ముఖం మీద ఉమ్ము ఊసినా సరే నేను తుడుచుకొని పెదపెంకి ప్రజల కోసం నేను పోరాడుతానని నాతో చెప్పాడండి. ఆ ఒక్క మాట చాలండి నేను ఆయన నాయకుడిగా ఎన్నుకోవడానికి, నేను ఆయన వెనకాల తిరగడానికి నేను గర్వపడుతున్నాను. నేను ఎటువంటి సంకోచం లేకుండా నేను ఆయన వెనకాతలే తిరుగుతానండి. ఇంకొక మాట అండి సతీష్, మా అదేవిధంగా ఈరోజు మన రాజకీయం అంటే మనం డబ్బులు సర్దాలి, నీ దగ్గర ఏమున్నాయి, మనం ఏటి చేస్తాము, ఏటిది అంటే తను అన్నాడండి. నేను ఏ రోజు కూడా నా దగ్గర ఉన్నా లేకపోయినా నాకున్న భూమి అయినా నేను అవసరమైతే ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఖర్చు పెట్టగలను, కానీ నేను ఖర్చు పెట్టను. అలా ఖర్చు పెడితే నేను ఒక చేపల మార్కెట్, ఒక మిర్చి యార్డ్లోనే వేలం పాటలు వేస్తారు. అదేవిధంగా నేను పెదపెంకి ప్రజలు నేను వేలం వేస్తున్నట్టుగా ఉంటుంది, అది పద్ధతి కాదు. అంటే నేను ప్రజలను మనం చాలా చులకనగా చూస్తున్నట్టుగా, వాళ్ళు వేలం వేస్తున్నట్టుగా అంటే, కాబట్టి నేను దానికి అంగీకరించను. ఆశయాలకు అనుగుణంగా వెయ్యండి. ఒక ఓటు వస్తే ఒకటి, వంద వస్తే వంద, ఐదు వందలు వస్తే ఐదు వందల ఓట్లు, అది చాలు. అది చూసి మళ్ళీ సంవత్సరం ఒకటి రెండు అవుతాయి, రెండు వంద అవుతాయి, రెండు రెండు వంద రెండు వందలు అవుతాయి, అది చాలు. అంతే తప్ప నేను డబ్బుకి మందుకి అయితే నేను ఎటువంటి ససేమిరా అన్నాడండి. అందుకు కాబట్టి నేను సతీష్ నాయకత్వం సమర్థిస్తున్నానండి. Okay, thank you.